Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రాహుల్ని మర్డర్ కేసులో ఇరికించి దుగ్గిరాల ఇంటి నుంచి కొన్ని కోట్లను నొక్కేయాలని చూసిన కోయిలీ భర్తని ఇక పోలీసులకు పట్టించిన కావ్య. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్, కావ్య అలాగే ఇక కోయిలి భర్త విషయంలో ఇక చూసుకోకుండానే మాట్లాడడం జరుగుతుంది. ఇక వాళ్ళ మాటలన్నీ విన్న కోయిలి వాళ్ళ భర్త కోయిలి విషయంలో ఇక ఏం జరుగుతుందబ్బా అని చెప్పి వచ్చి చూసేసరికి రాహుల్ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. నువ్వు నా భార్య జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదని చంప పగల కొడతాడు. ఆ దెబ్బకి కింద పడిపోతుంది ఇక కోయిలి. ఇక వెంటనే వెనక్కి తిరిగి చూసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాహుల్ అయితే. ఇక ఇదిలా జరగటం వల్ల కోయిలి భర్త అది ఇక చాలా అడ్వాంటేజ్గా తీసుకుంటాడు. మొత్తానికి వీడియో తీసుకొని భద్రపరుచుకుంటాడు. మరొక వైపు ఇక దుగ్గిరాల ఇంట్లో ఇక రాహుల్ రావటం, రాహుల్ క్షమాపణ చెప్పడం, నేను ఇక ఎప్పుడూ తప్పు చేయనని ఇక అందరి ముందు చాలా బాధపడుతూ చెప్పడం వల్ల మొత్తానికి స్వప్న నార్మల్ అయ్యి ఇక ఇంట్లోకి అడుగు పెట్టమంటుంది. మరొక వైపు రుద్రాణి అలాగే రాహుల్తో, నువ్వు వెదవన్నారు వెదవరా, నా మాట ఎప్పుడు వినవు, అందరి ముందు సిగ్గు లేకుండా తలదించుకుని వలసి వచ్చింది. నేను అప్పుడే చెప్పాను నువ్వు మోసపోతున్నావని, అసలు నీకు కొంచెం కూడా ఇది లేకుండా ప్రవర్తించావని చెప్పి చీవాట్లు పెడుతుంది. కానీ రాహుల్ మాత్రం, నేను ఇక అందరి ముందు మంచిగానే ఉన్నాను కదా మమ్మీ, ఇంకా ప్రాబ్లం ఏమీ లేదు కదా అనగానే, ఏంట్రా ప్రాబ్లం లేంది, ఇంత పెద్ద ఆస్తిని ఇక ఏదో రకంగా కొట్టేయాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంటే ఇటువైపుగా నువ్వు వెళ్ళి ఈ రకంగా తలదించుకొని నా పరువంతా కూడా బయటకు వచ్చేలా చేసావు, నా కడుపున చెడబుట్టావురా వెదవా అని చెప్పి తిడుతుంది రుద్రాణి. ఇక నుంచి నేను ఏది చెప్తే అది గుడ్డిగా నువ్వు ఫాలో అవ్వాలి తప్ప నీ ఓన్ డెసిషన్స్ తీసుకుంటే మాత్రం ఊరుకోను అని చెప్పి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది. ఇక ఇక్కడ ఇలా ఉంటే మరొక ఇక రాజ్ కావ్య వాళ్ళిద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. కావ్య విషయంలో రాజ్ అయితే ఎప్పటికప్పుడు కావ్య నుంచి ఆరోగ్యం నుంచి కాపాడుకుంటూ కావ్య క్షేమంగా ఉండాలి, నా కళావతి ఎప్పటికీ నా ముందు ఇలాగే నవ్వుకుంటూ ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య వచ్చి, ఏమండి నాకు శ్రీమంతం జరిపించుకోవాలనుంది, నాకు శ్రీమంతం జరిపించమని ఇంట్లో వాళ్ళతో చెప్పండి అని చెప్పి అనగానే ఇక రాజు అయితే వెంటనే ఖచ్చితంగా నీకు శ్రీమంత వేడుకలు జరిపిస్తాను కళావతి, నువ్వు అడగాల, ఖచ్చితంగా నీకు జరిపించాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం ఒక హ్యాపీ మూడ్లోనే ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేస్తే ఇక కోయిలి మెలకువలోకి వస్తుంది. వెంటనే కోయిలి భర్త ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి కోయిలి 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 అని చెప్పి పైకి లేపుతాడు. ఇక వెంటనే వాడు వాడు నన్ను కొట్టాడు, వాడు నన్ను కొట్టాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, నిన్ను కొట్టడం నేను చూశాను అని చెప్పి అనగానే వాడికి ఎంత ధైర్యం, నన్ను కొడతాడా అనగానే మనం చేసిన మోసానికి మరి కొట్టక ముద్దు పెట్టుకుంటారా, మనం చేసిన పనులన్నీ ఇంత అంతనా అని చెప్పి అంటాడు. అవును, మనం ఇంత అంతా చేయలేదు, అందరి విషయంలోనూ బాగానే టోకరా వేశాం, కానీ ఈడి విషయంలో నాకు వీడు టోకరా వేశాడు. వీడే కాదు, ఆ దుగ్గిరాల కుటుంబంలో ఆ కావ్యరాజ్ మారు వేషాలు వేసుకొని వచ్చి మరి నా గురించి విపులీకరించి ఆ రాహుల్ గాడికి తెలిసేలా చేసి మొత్తం మీద నన్ను ఈ విధంగా కొట్టి వెళ్తారా, అంతకంతా పగ తీర్చుకోవాలి అని చెప్పి అనగానే నువ్వు ఏం చేస్తావు, నేనేం చేస్తాను, మనం ఇంతమందిని ఈ మధ్య మోసం చేశాం తప్పించి ఎవరిని ఎదురెళ్ళి ఢీకొనలేదు, పద తట్ట బుట్ట సర్దుకొని వేరే ఏరియా వెళ్ళిపోదాం అని చెప్పి అంటాడు. ఇక వెంటనే కోయిలి, ఏంటి తట్టబుట్ట సర్దుకునేది, ఏదో ఒకటి చెయ్యాలి, ఆస్తి కావాలి, ఆ దుగ్గిరాల కుటుంబం నుంచి నాకు ఆస్తి కావాలి, నువ్వు నాకు సహాయం చెయ్యాలి అని చెప్పి అంటుంది. ఏం సహాయం చెయ్యాలి అనగానే నన్ను వాడు కొట్టి వెళ్ళాడు, కనీసం వెనక్కి తిరిగి చూడను కూడా చూడలేదు, కాబట్టి నేను చచ్చిపోయానని నాటకమాడు అనగానే ఒక్క క్షణం ఇక తన భర్త అయితే ఏం మాట్లాడుతున్నావు కోయిలి అనగానే, ఎస్ నువ్వున్నది కరెక్టే, నేను చచ్చిపోయినట్టు నాటకమాడి నా గురించి పోలీస్ కంప్లైంట్ పెట్టు, ఆ రాహుల్ నన్ను చంపేసి మాయం చేశాడని కంప్లైంట్ ఇవ్వు, వెంటనే వాడిని అరెస్ట్ చేసేలాగా చెయ్యి, ఆ తర్వాత వాళ్ళ కుటుంబం అంతా రోడ్డు మీదకు వస్తుంది, ఎంతైనా ఆ కుటుంబంలో ఇక రాహుల్కు ఉన్న విలువ ఇంత అంత కాదు, తన కోసం మారు వేషాలు వేసుకునే వచ్చారు, అలాంటప్పుడు తన జీవితాంతం జైల్లో ఉంటాడంటే తన ఆస్తైనా రాసిస్తారు, అది చాలు మనకి అనగానే సూపర్గా ఉంది ఐడియా, కానీ మనం చెప్తే నమ్మేస్తారంటావా అనగానే ఎందుకు నమ్మరు, నువ్వు సెల్ ఫోన్తో షూట్ చేసావు కదా అనగానే ఒక్క క్షణం స్టన్ అయిపోతాడు కోయిలి భర్త.
అవును నేను షూట్ చేశాను, కానీ నీకెలా తెలుసు అనగానే, నాకెందుకు తెలీదు, నా భర్త గురించి నాకు తెలీదా, నువ్వు షూట్ చేశావని నాకు తెలుసు, అది ఆధారంగా పెట్టుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేద్దాం, వాడు నన్ను కొట్టాడని, కొట్టి అఘాయిత్యం చేశాడని మనకు ప్రూఫ్ కోసం ఉంటుంది. అలాగే ఈ రోజు నుంచి ఆ ఇంట్లో మనశ్శాంతి లేకుండా వెంటనే పోలీస్ కేసు పెట్టి ఆ రాహుల్ని అరెస్ట్ చేయించు అని చెప్పి చెప్తుంది. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం చాలా హ్యాపీగా ఉంటుంది. రాహుల్ కూడా ఎంతో కొంత మారిపోవటం వల్ల స్వప్న కూడా హ్యాపీగానే కనిపిస్తుంది. పాపని ఎన్నడూ ఎత్తుకొని రాహుల్ ఎత్తుకొని నా బంగారు కొండ, నా బుజ్జి కొండ అని చెప్పి భుజాల మీద వేసుకోవడం స్వప్న చూస్తుంది. స్వప్న మనసు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడూ లేంది తన కూతుర్ని బాగానే ముద్దులాడుతున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే ఇక బంగారం, నేను నీ విలువ తెలుసుకోలేకపోయాను, అందుకే చెడు తోటలు పట్టి ఇక అందరి వెనకాల పడ్డాను. అసలు సిసలైన మేలిం బంగారం నా భార్య అని నాకు అర్థమైంది. ఇక నుంచి స్వప్న నీకు నేను ఎప్పుడూ బాధ పెట్టను. ఇక ఇంతకాలం మన ఇద్దరం కలిసి ఉన్నా ఇద్దరం తలకు దారిలో ఉన్నాం, కానీ ఇక నుంచి అసలు సిసలైన రాహుల్ని నాలో చూస్తావు అనగానే ఇక స్వప్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దుగ్గిరాల కుటుంబం ఇక కావ్య విషయంలోనూ అప్పు విషయంలోనూ ఫంక్షన్ చేయాలని ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే కావ్య అందరికీ కాఫీలు కలపడం కోసం కిచెన్లోకి రాగానే రాజు వచ్చి, హలో మేడం, నాకు నీలాంటి స్వీట్గా ఉన్న ఒక మంచి కాఫీనివ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కాఫీ కావాలా అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే ఇంటి ముందు జీప్ ఆగిన సౌండ్ వస్తుంది. ఎవరబ్బా అని చెప్పి బయటకు వచ్చి కావ్యరాజు అబ్జర్వ్ చేయగానే పోలీసులు ఫాస్ట్ ఫాస్ట్గా దిగి ఇక రావటం గమనిస్తారు. దుగ్గిరాల కుటుంబం అంతా హాల్లోనే ఉండటం వల్ల ఏంటండి ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి ఇక పోలీసుల్ని అడగగానే ఇక్కడ రాహుల్ ఎవరు అనగానే నేనే సార్ అని చెప్పి అంటాడు రాహుల్ అయితే. పద నిన్ను అరెస్ట్ చేయాలి అనగానే ఏం మాట్లాడుతున్నారు, ఆయన్ని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి అడగగానే అవును ఆయన మర్డర్ చేశాడు, తినతో పాటు కోయిల అనే అమ్మాయిని నిన్నటి వరకు కలిసి నిన్నే మర్డర్ చేసి ఇక సింపుల్గా తప్పించుకున్నాడు, మాకు రిపోర్ట్ వచ్చింది అనగానే ఒక్క క్షణం గుండె ఆగిపోతుంది రాహుల్కి. పక్కనే ఉన్న స్వప్న అలాగే రుద్రాణి, కావ్య, రాజ్ అందరూ కూడా రాహుల్ హత్య చేశాడా, కోయిలి చచ్చిపోయిందన్న మాటకి అందరూ షాక్ అవుతారు. ఇక వెంటనే ఏం మాట్లాడుతున్నారు సార్, కోయిలి చనిపోవడం ఏంటి, ఆ చంపడానికి నాకు సంబంధం లేదు, ఆ హత్యకి నాకు సంబంధం లేదు సార్ అని చెప్పి రాహుల్ అంటూ ఉంటే, అవును సార్ ఆ రాహుల్కి ఎలాంటి సంబంధం లేదు. కోయిలి నిన్న మేమందరం కలిసే ఉన్నాం, తను మామూలుగానే ఉంది, చనిపోయింది అంటున్నారేంటి అని చెప్పి ఇక రాజు వచ్చి, లేదు సార్, తను అలాంటి వాడు కాదు, మీరు అనవసరంగా తప్పుదోవ పట్టారు, కోయిలి చనిపోవటానికి వేరే రీజన్స్ ఏవైనా ఉండుంటాయేమో, రాహుల్ అలాంటి వాడు కాదు అని చెప్పి రాజు వచ్చి అంటూ ఉంటే, లేదు సార్, తన భర్తే మాకు కంప్లైంట్ పెట్టారు, ఈ రాహుల్ కోయిలిని చంపినట్టుగా తన దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ప్రూఫ్స్ చూసే మేము వచ్చాం అరెస్ట్ చేయడానికి, పదా నడు అని చెప్పి సంకెళ్ళు వేసుకొని లాక్కొని వెళ్ళిపోతారు. రాహుల్ ఇక ఏడుస్తూ వదలండి వదలండి అని చెప్పి అంటూ ఉంటే ఒకవైపు స్వప్న అలాగే ఒకవైపు రుద్రాణి రుద్రాణి నా కొడుకు నా కొడుకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మొత్తం మీద రాహుల్ని అయితే పోలీసులు అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక మొత్తానికి ఇంట్లో అందరూ కూడా మళ్ళా సాడ్లోకి వచ్చేస్తారు. ఇక రుద్రాణి అయితే ఇక ఒక్క క్షణం, అమ్మా నాన్న అన్నయ్య మీరందరూ కలిసి నా కొడుకుని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తుంటే ఎవరూ ఆపను కూడా ఆపలేదు, నా కొడుకు తప్పు చేయలేదు, నేనన్నా కొంచెమైనా కన్నింగా ఆలోచిస్తాను, నా కొడుకు అమాయకుడు, ఒక మనిషిని చంపేంత ధైర్యం కానీ వాడికి లేదు, నా కొడుకు అమాయకుడు అని చెప్పి ఒక్క క్షణం ఇక దెబ్బకి కుప్పకూలిపోతుంది. ఇక వెంటనే రుద్రాణి పరిస్థితి అలా ఉండటం, స్వప్న ఏడుస్తూ ఒక పక్క కూర్చోవటం, ఇక మరొక పక్క దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే పసిపాప ఏడుస్తూ ఉంటే ఇక స్వప్న వెళ్ళి పాపనెత్తుకొని, నిన్ను నీ తండ్రి ఎత్తుకున్నాడు ఈ రోజే, ఇంతలోనే నీ తండ్రి నీ నుంచి దూరం అయిపోయాడు, ఏం చేయమంటావమ్మా, ఏం చేయాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటే గుండె తరుక్కుపోతుంది దుగ్గిరాల కుటుంబం అందరికీ కూడా. ఇక కావ్య అలాగే రాజు వచ్చి, అక్క నువ్వు బాధపడమాకు, రుద్రాణి గారు మీ అబ్బాయి మీ అబ్బాయి అంటున్నారు, మీ అబ్బాయే కాదండి, మా అక్కని పెళ్లి చేసుకున్నాడు, అలాగే ఈ ఇంట్లో ఎప్పటి నుంచో మీరు ఆడపడుచు, అలాంటిది మీరు మేమని వేరువేరుగా మాట్లాడకండి, రాహుల్ని ఏదో రకంగా బయట పడేలాగా నేను చేస్తాను, మీరు ధైర్యంగా ఉండండి అనగానే, ఏమో కావ్య, నా కొడుకు అమాయకుడు, ఆ మాయల మరాఠీ ఏం చేసిందో ఏమో, అది చనిపోయి నా కొడుకుని అరెస్ట్ చేయించేలాగా జరిగింది, నా కొడుకు మర్డర్ కేసులోంచి బయటకు రావాలి, నా కొడుకు కోసం ఇంట్లో అందరూ కూడా ఏదో ఒకటి చేసి నా కొడుకుని బయటకు తీసుకురండి, అంతే, నాకు ఏ ఆస్తి అంతస్తు అవసరం లేదు, నా కొడుకు ఇంటికి రిలీజ్ అయితే చాలు అని చెప్పి ఇక రుద్రాణి ఎమోషనల్ అయిపోతుంది. ఇంట్లో అందరూ కూడా రాహుల్ విషయంలో ఇక బాధపడతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక ఇద్దరు కూడా కోయిలి భర్త కూడా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కోయిలి, నువ్వు చెప్పినట్టుగానే నువ్వు వేసిన ప్లాన్ ప్రకారంగానే రాహుల్ని అరెస్ట్ చేయించాను, రాహుల్ అరెస్ట్ అయి సెల్లో ఉన్నాడు, నువ్వు ఇక రంగం సిద్ధం చేయడమే ఆలస్యం అనగానే ఇప్పుడు ఖచ్చితంగా ఆ దుగ్గిరాల ఫ్యామిలీ ఎమోషనల్గా చాలా డౌన్ అయిపోయి ఉంటుంది.
ముఖ్యంగా ఆ రాహుల్కి ఒక పాప కూడా ఉంది. ఖచ్చితంగా ఆ పాపని ఇక రేపొద్దున్న జీవితాంతం తండ్రి లేకుండా జైల్లో ఉన్న తండ్రి అని మాటలు అనిపించుకునే కంటే వాళ్ళు ఇదే టైంలో ఆస్తిని కూడా ఒకరికి ఇచ్చేసే అంత ఎమోషనల్గా ఉంటారు. కాబట్టి ఇదే మనకి సరైన టైము, కాబట్టి నువ్వు ఫోన్ చెయ్యి అని చెప్పి అంటుంది. నేను ఫోన్ చేయాలా అనగానే అవును నువ్వే ఫోన్ చేసి ఇక బాగా వార్నింగ్ ఇవ్వు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఇక రాజ్కి ఫోన్ చేస్తాడు కోయిలీ వాళ్ళ హస్బెండ్ అయితే. ఆ వెంటనే రాజ్ అయితే ఎవరండి మీరు అనగానే, నేను ఎవరా, కోయిలి భర్తని, నా కోయిలిని మీ ఇంట్లో ఉన్న రాహుల్ నా కోయిలిని చంపేశాడు, నాకు జీవితం లేకుండా చేశాడు, కేర్ ఆఫ్ ప్లాట్ఫారం వరకు తీసుకొచ్చాడు. నా కోయిలితో నా జీవితం సంతోషంగా ఉండేది. అలాంటి కోయిలిని చంపేస్తే ఊరికే ఎందుకు వదులుతాం? ఖచ్చితంగా ఎక్కడి వరకైనా వచ్చి కోయిలికి న్యాయం జరిగేలాగా చేస్తాను అని చెప్పనగానే రాజు ఎమ్మటే కూడా చూడండి, కోయిలిని రాహుల్ హత్య చేయలేదు, వాడు అలాంటి వాడు కాదు, మీరు పొరపడుతున్నారు, ఇంకా మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారేమో చూసుకోండి, అయినా మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరెవరో జీవితాల్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఫాలో చేసి ఉండొచ్చు, కోయిలిని హతమార్చుండొచ్చు, అంతేగాని రాహుల్ హత్య చేశాడంటే ఇక్కడ ఎవ్వరూ ఊరుకోరు, ఇంకా న్యాయస్థానంలో ఇంకా తీర్పు రానే రాలేదు, అంతలోనే ఇక రాహులే హంతకుడని మాట్లాడతారేంటి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ ఏమైంది అనగానే రుద్రాని ఏమైంది రాజ్ చెప్పు రాజ్ అంటే రాహుల్ గురించి చెప్తాడు. కోయిలి వాళ్ళ భర్తను చూస్తుంటే వాడు డబ్బుకు పిచ్చోడ్లాగా అనిపిస్తున్నాడు, వాడు ఏదో ఆశిస్తున్నాడు రాజ్, అందుకే నీకు ఫోన్ చేశాడు అనగానే ఇంట్లో అందరూ కూడా ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, వాడు ఏం ఆశిస్తాడు అనగానే ఏం ఆశిస్తాడంటా వింటమ్మా, వాళ్ళు రూపాయలు లేనోళ్ళు, కోయిలి భర్త ఇద్దరు కూడా ఇక ఎవరైతే ఉన్న వాళ్ళో వాళ్ళకి టార్గెట్ చేసి మోసం చేసే వాళ్ళని మనకు తెలిసింది కదా, ఆ మోసాన్ని బయటపెట్టి రాజ్ కావ్య రాహుల్ని దూరం చేశారు. ఇక రాహుల్ని దూరం చేసిన తర్వాత వాళ్ళకంటూ డబ్బు అనేది లేదు. ఈ మధ్యలో ఆ కోయిలి చచ్చిపోయింది. మరి ఆ ఆయనకి కోయిలి కంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఏముంటుంది? అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ అయిన డబ్బే కదా. డబ్బుని ఇస్తే ఆవాడు కేసు వెనక్కి తీసుకుంటాడేమో, ఒకసారి అడగాలి రాజ్ అనగానే ఇంట్లో అందరూ కూడా ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, అక్కడ చూస్తే వాళ్ళ ఆవిడ మనం డబ్బుతో మన రాహుల్ తప్పు చేశాడని ఒప్పుకోవాలా? నిజంగా రాహుల్ హత్య చేశాడా ఏంటి అనగానే, లేదు లేదన్నయ్యా, వాడు హత్య చేయడు, వాడి గురించి మీకు బాగా తెలుసు, వాడికి చెడు అలవాట్లున్నాడు కానీ వాడు చెడ్డ మనిషి కాదు, వాడు ఎప్పుడూ కూడా జైలు జీవితం అనుభవించలేదు, వాడు ఎంతసేపు మమ్మీ మమ్మీ అంటూ ఇంట్లోనే ఉండేవాడు. నా కొడుకు జైల్లో ఉంటే నా గుండె తరికిపోతుంది. ఏది ఏమైనా నా కొడుకు బయటకు రావాలి, అంతకు మించి నేను కోరుకునేది ఏమీ లేదు. స్వప్న నువ్వైనా చెప్పు, మన పాపకి తండ్రి అనేవాడు జైల్లో ఉండాలా ఇక్కడ ఉండాలా చెప్పు. కావాలంటే నీ పేరు మీద ఉన్న ఆస్తినైనా వాడి మొహాన్ని కొట్టి రాహుల్ని విడుదల చేయించుకో అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే కూడా రుద్రాణి అన్న మాటలు బట్టి రాజ్కి కావ్యకి ఐడియా వస్తుంది. ఏమండి, రుద్రాణి గారు అన్నట్టుగానే డబ్బు పిచ్చితో ఇక వాళ్ళ ఆయన మీకు ఫోన్ చేసి ఉండొచ్చేమో, ఎందుకైనా మంచిది, రేపు ఒకసారి ఆయన్ని కలుద్దామండి అని చెప్పి అనగానే సరే కలుద్దాం, ఆయన అన్నట్టు నిజంగానే రుద్రాణి అత్త అన్నట్టు డబ్బు కోసమే నాకు ఫోన్ చేసుంటే డబ్బు ఇద్దాము, రాహుల్కి కేసు నుంచి పక్కకి పంపించడం కోసం ఏమీ లేదు, ఎందుకంటే నేను ఇద్దరు ముగ్గురు లాయర్లని పెద్ద పెద్ద లాయర్లనే కనుక్కున్నాను. రాహుల్ క్లియర్గా కోహ్లీని ఇసిరి కొట్టినట్టు ఆ దెబ్బతో కోహ్లీ చనిపోయినట్టుగా క్లియర్గా కనపడుతుంది. అలాగే కోహ్లీ విషయంలో రాహుల్ చేసిన దుర్మార్గానికి శిక్ష పడాలి అని అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి రాహుల్కి ఎట్టి పరిస్థితిలోనూ శిక్ష తప్పదు. కాబట్టి మనం ఏమి చేయలేం కళావతి అనగానే అలా ఎలా వదిలేస్తామండి, పదండి జైల్లో ఉన్న రాహుల్ని కలిసి మాట్లాడాలి అని చెప్పి కావ్య రాజ్ అయితే ఇద్దరు వెళ్తారు. రాజ్ రాజ్ కావ్య నన్ను సేవ్ చేయండి, నన్ను ఇక్కడి నుంచి విడిపించండి, నేను ఏ తప్పు చేయలేదు. స్వప్న గురించి తక్కువ చేసి మాట్లాడేసరికి నాకు కోపం వచ్చి చంప మీద కొట్టాను, ఆ చెంప దెబ్బతో కింద పడిపోయింది. అంత మాత్రానికే అది చనిపోతుందా? ఇక్కడ ఏదో జరిగింది, కావాలని నన్ను ఇరికిస్తున్నారు కావ్య, దయచేసి నన్ను బయటికి తీసుకురండి. రాజ్ నేను ఏ తప్పు చేయలేదు, ఒక మనిషి ప్రాణాలు తీసే అంత దుర్మార్గుడైంది కాదు అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య బాగా ఆలోచిస్తుంది. నిజమే, ఆ వీడియో చూస్తుంటే రాహుల్ చెంప మీద కొట్టాడంతే, నిజంగా చెంప మీద కొడితే ప్రాణాలు పోతాయా? అదేమీ కాదు, ఒకవేళ ప్రాణాలు పోయినా మనిషిని చూపించాలి కదా, మనిషి కూడా లేదు, వెంటనే దహన సంస్కారాలు కూడా జరిగిపోయాయి అని చెప్పి చెప్తున్నారు. ఎక్కడో ఏదో తేడా కొడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇక కోహ్లీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్తేనే అసలు స్వరూపాలన్నీ నిజాలన్నీ బయటకు వస్తాయి అని చెప్పి ఇక కావ్య మనసులో అనుకుంటుంది.
ఇంతలోనే కోయిలి వాళ్ళ భర్త అయితే ఇక కారు దగ్గర ఉండటం గమనిస్తుంది. రాజ్ దగ్గరికి వచ్చి, నువ్వు ఫోన్ చేసి మాట్లాడావు, నేను నీకు ముందే చెప్తున్నాను రాహుల్ నేరం చేయలేదని అనగానే, లేదు సార్ నేరం చేశాడు, నా భార్య చనిపోయింది, ఇప్పుడు నాకు దారేంటి సార్, మీరు వేషాలు వేసుకొని మా ఇంటికి వచ్చారు, మారు వేషాలు వేశారు కాబట్టి సరిపోయింది, లేదంటే మీరిద్దరు కూడా నా కోయిలిని చంపారని కేసు పెట్టేవాడిని అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజు అయితే. ఏంటి సార్ కంగు తిన్నారా, మీరిద్దరే వచ్చారని నాకు తెలుసు, ఆ రోజు మీరు మాట్లాడుకున్న మాటలు నేను విన్నాను, రాహుల్ గురించి నెగటివిటీగా జరగాలని కోయిలిని మీ బంగారు బాబుతో ఇక అక్కడ తప్పు జరిగేలాగా చేయించారు, ఇదంతా నా కోయిలి మీద కక్ష కొద్దీ చేశారు, మీరు వెళ్ళిపోయినాక రాహుల్ చంపేస్తానని చెప్పి నిజంగానే చంపేశాడు, దీన్ని బట్టి మీరందరూ కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు, కాబట్టి మీరందరూ కూడా రోడ్డు మీదకి రావాలి, కాబట్టి ఈ కేసు నేను వెనక్కి తీసుకోవాలనుకుంటున్నాను, కానీ ఒక్క షరత్, నాకు మీ ఆస్తిలో సగభాగం నా పేరు మీద రాయాలి, అప్పుడే నేను ఈ కేసుని వెనక్కి తీసుకుంటాను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే లాయర్ వస్తాడు. ఇక అక్కడి నుంచి కోయిలి వాళ్ళ ఆయన వెళ్ళిపోతాడు. లాయర్ గారికి కావ్య అన్ని విధాలా అడుగుతుంది. లేదు మేడం, రాహులే ఈ హత్య చేశాడని బలంగా సాక్ష్యాధారాలున్నాయి, తను చంపేస్తానని కూడా బెదిరించాడు, తను కొట్టిన దెబ్బకి ఇక తను చనిపోయింది, మనం ఏమీ చేయలేము, రాహుల్కి ఖచ్చితంగా కఠిన కారాగార శిక్ష అయితే పడుతుంది, మనం ఏమీ చేయలేం మేడం అని చెప్పి చేతులెత్తేస్తాడు. కావ్య చాలా బాధపడుతుంది. స్వప్నక్క పాప వాళ్ళిద్దరూ అనాథలైపోతారు, రాహుల్ మారాడు అనుకునే లోపలే ఇలా జరిగింది ఏంటి అని చెప్పి, ఏమండి మనం ఏం చేద్దామండి చెప్పండి అనగానే, ఏం చేసేదే ఉంది కళావతి, నీలాగే స్వప్న కావ్య, నీలాగే స్వప్న అప్పు ఆ ఇంటికి వచ్చారు, ఇంట్లో ఎవరికి ఏదైనా మన అందరం ఉన్నామనే అండాదండగా ఉండడమే జీవితం, వాడి కోసం సగం ఆస్తి మొత్తం రాసి ఇవ్వడమే కరెక్టు, వాడు ఈ కేసులోంచి బయటపడకపోతే ఆ చిన్నారిది అనాథైపోతుంది, కాబట్టి ఆస్తి రాసిద్దాం కళావతి అనగానే ఇక వెంటనే కావ్య, సరేనండి ఆస్తి వాడికి రాసిచ్చి మనం రాహుల్ని బయటకు తీసుకొద్దాం, కానీ ఒక్కొక్కసారి వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి చూద్దాం, వాడి మనసులో ఇంకా ఏమన్నా ఏముందా అని చెప్పి అనగానే సరే కావ్య అలాగే అని చెప్పి రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి ఇల్లు తాళం వేసి ఉంటుంది. ఇక ఇంటిలో తాళం వేసి ఉండేసరికి కావ్య, ఏమండి ఇంట్లోకి వెళ్దామండి, ఏమన్నా క్లూ దొరకచ్చు, ఆ కోయిలి నిజంగా చనిపోయి ఉంటే ఖచ్చితంగా శవాన్ని మనకు చూపించేవాళ్ళు, చనిపోయిన తర్వాత శవాన్ని మాయం చేసి ఇక దహన సంస్కరణలు అయిపోయాయని చెప్పాడు. ఇదంతా చూస్తుంటే ఎక్కడో ఏదో అనిపిస్తుంది, నాకెందుకో నమ్మకం సరిపోవట్లేదండి అనగానే, చూడు కావ్య, నువ్వేమైనా నార్మల్ మనిషివా? కడుపుతో ఉన్నావు, వాడి మొహాన ఆస్తి కొట్టి రాహుల్ని బయటకు తెచ్చుకుందాం పద అనగానే, లేదండి నాకెందుకో ఏదో తేడాగా అనిపిస్తుంది. ఆ కోయిలి శవాన్ని నేను చూడలేదు కాబట్టి కోయిలి ఖచ్చితంగా బ్రతికే ఉందని నేను అనుకుంటున్నాను అనగానే ఎంతలోనే ఇక కారు సౌండ్ వస్తుంది. అయ్యో కళావతి, ఎవరో వచ్చినట్టున్నారు, మనం ఇంట్లో నుంచి బయటకు ఎలా వెళ్ళాలి అనగానే పదండి దాక్కుందాం అని చెప్పి రూమ్లో దాక్కుంటారు. ఎంతలోనే ఇక ఒక రకమైన ముసుగు వేసుకొని స్కార్ఫ్ వేసుకొని ఒక అమ్మాయి అలాగే కోయిలి వాళ్ళ వైఫ్ భర్త వస్తారు. ఇద్దరు లోపలికి రాగానే డోరు వేసేస్తారు. ఇక వెంటనే అన్ని విండోలు టకాటకా మూసేస్తూ ఉంటే కావ్యరాజ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎంతలోనే ఒక్కసారిగా మొహానికి ఉన్న స్కార్ఫ్ అన్నీ తీసేస్తుంది కోయిలి. ఒక్క క్షణం గుండె ఆగిపోతుంది రాజ్కి. కోయిలి బ్రతికే ఉంది కళావతి అనగానే, చెప్పానండి ఏదో జరిగిందని. ఈరోజు వీడు మన ఆస్తిని కొట్టేయడం కోసం రాహుల్ మీద ఎంత కుట్ర వేసి కోయిలిని చంపేసినట్టుగా క్రియేట్ చేశాడు అనగానే ఇక వెంటనే కోయిలి, ఏంటి వాడేమంటున్నాడు, ఆస్తి మనకిస్తానంటున్నారా, కేసు వెనక్కి తీసుకోవాలంటే ఆస్తి కావాలని అడిగావా అనగానే, అయ్యో అడిగాను, ఖచ్చితంగా వాళ్ళు మన దారికే వచ్చేలా ఉన్నారు, ఆస్తి మనకంతా రాసిచ్చి రాహుల్ని విడిపించుకుంటారు, వాళ్ళ సంగతి నాకుదిలే, నువ్వేంటి ఈరోజు ఎంత అందంగా ఉన్నావు అనగానే, మరి ఉండనా, దుగ్గిరాల ఇంట్లో సగభాగం ఆస్తంటే మాటలా, నాకు వాడు రాహుల్ గాడు ఒక చిన్న దెబ్బ కొట్టాడు, వెనక్కి తిరగ చూడకుండా వాడు వెళ్ళిపోయాడు. వాడు అలా కొట్టడం ఈరోజు నాకు ఎంత ఆస్తి వస్తుందంటే నేను ఎప్పుడో చెంపదెబ్బ తినేదాన్ని అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఎంతలోనే ఇక కావ్యరాజ్ సౌండ్కి ఎవరో రూమ్లోకి వచ్చారు. మనకు తెలియకుండానే ఎవరొచ్చారు అని చెప్పి చూసేసరికి రాజ్ కావ్య. ఇక వెంటనే, ఏయ్ మీరు ఇక్కడికి వచ్చారా, మీరు ఇక్కడికి వచ్చారు కదా, మిమ్మల్ని ఇక్కడి నుంచి ప్రాణాలతో పంపిస్తామనుకుంటున్నారా అని చెప్పి ఇక తన దగ్గర ఉన్న ఇద్దరు రౌడీల్ని ఇక వెంటనే కావ్యరాజ్ మీదకి వెళ్ళమని చెప్తుంది. కావ్యరాజ్ని కొట్టడానికి ఇద్దరు రౌడీలు మీదకు రాగానే రాజ్ ఫైట్ చేస్తాడు. ఇక వెంటనే కోయిలి జుట్టు పట్టుకుని కావ్య ఈడ్చుకొస్తుంది. ఏయ్ వదలవే, వదులు వదులు అని చెప్పి ఇక ప్రెగ్నెంట్ ఉన్న కావ్య మీదకి కొట్టబోతూ ఉంటే ఒక్కసారిగా ఇక రాజు వచ్చి కోయిలిని కోయిలి వాళ్ళ భర్తని ఇరగదీసి ఇద్దరిని కూడా రోడ్డు మీదకి లాక్కొస్తాడు. ఎంతలోనే పోలీసులు రావడంతో ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. వీళ్ళిద్దరూ కలిసి రాహుల్ విషయం మీద కుట్ర చేశారు. ఈ కోయిలి ఇతను ఇద్దరు కలిసి మా కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం ఆస్తి కావాలని ఇదంతా చేశారని మీడియాకి చెప్పి ఇక మొత్తం మీద కోయిలిని అలాగే కోయిలి వాళ్ళ భర్తని అరెస్ట్ చేయిస్తుంది కావ్య. మరొక వైపు ఇక రాహుల్ని రిలీజ్ చేస్తారు పోలీసులు. ఇక మొత్తం మీద రాహుల్ చాలా మారిపోతాడు. ఇక ఎంత మారిపోతాడంటే రుద్రాని ఏమి చెప్పినా కూడా విననంతగా మారిపోతాడు. మొత్తానికి స్వప్న జీవితం ఇక రాహుల్ మారడంతో చాలా మంచిగా మారుతుంది.
ఇటు అప్పుకి కావ్యకి ఇద్దరికీ కూడా శ్రీమంత వేడుకలు జరిపించడం కోసం దుగ్గిరాల కుటుంబం పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టిస్తారు. మొత్తం మీద ఇక దుగ్గిరాల కుటుంబంలో కావ్య డెలివరీ, అలాగే ఇక అప్పు డెలివరీ. ఇక రేపు రాబోయే ఎపిసోడ్స్లో ఇక కావ్యకి పిల్లలు పుట్టినాక కావ్య ఏమవుతుంది, లేదంటే కావ్య విషయంలో కావాలని డాక్టర్ ఏం చేసింది అన్నది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Hi friends.